హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంవిఎస్ వారి టైల్స్ షోరూమ్ అనమాట. మనం లోపలికి వెళ్తే టైల్స్ శానిటరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఈ వీడియోలో చూద్దాం రండి. టూ బై ఫోర్లోనే ఇంతకుముందు కాన్సెప్ట్లు వచ్చేసి రెండు వరుసలు లైట్ పెట్టేసి ఒక వరుస హైలైటర్ లాగా డార్క్ పెట్టేసి పైన లైట్ లేయింగ్ చేయడం చూసాము. కానీ అలా కాకుండా ఇదేంటంటే ఇది డిఫరెంట్గా కింద లైట్ పెట్టేసాము, నెక్స్ట్ లైన్ వచ్చేసి హైలైటర్ తోటి హైలైటర్ లాగా డార్క్ని ఫామ్ చేసాము, తర్వాత లైట్ పెట్టేసాము, హైలైటర్ హైలైటర్ లాగా డార్క్ పెట్టేసాము. ఇలా కూడా ఈ కాన్సెప్ట్ తోటి కూడా లేయింగ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే కొద్దిగా న్యూ కాన్సెప్ట్ లాగా ట్రెండ్గా పెట్టారు, కానీ ఇది అంతగా సూటబుల్ కాదు. అయినా సరే కొంతమంది దీన్ని బాగానే లైక్ చేస్తుంటారు అనమాట. దీన్ని కూడా బాగా మన పల్లెటూరు వాతావరణంలో చాలా బాగా లైక్ చేసుకుంటారు, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం చూస్తున్నాము two by four vitrified body G V D tile అనమాట. ఇది హై గ్లాసీ టైల్ అనమాట. ఎగ్జారా కంపెనీ వాళ్ళది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో టైల్స్ కనుక లేయింగ్ చేస్తే ఎలా వస్తుందో ఇది మొత్తం చూడొచ్చు. ఇప్పుడు చూసావంటే రెండు లైన్లు అంటే నాలుగు అడుగుల దాకా లైట్ కలరు, అక్కడ మధ్యలో సెంటర్లో వచ్చేసి హైలైటర్ లాగా డార్క్ కలరు, పైన మరలా లైటింగ్ కోసం లైట్ కలర్లో లేయింగ్ చేశారనమాట. ఇలా కనుక లేయింగ్ చేసుకుంటే సింపుల్గాను రిచ్ లుక్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ డిజైన్ మ్యాక్సిమము ఇటాలియన్ మార్బుల్ లాగా ఉంటుందన్నమాట, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం చూస్తున్నాము two by four another concept అనమాట. ఇది రెండు వరుసల లైటు, ఒక వరుస హైలైటర్ బదులు డార్క్ని, పైన లైటింగ్ కోసమే లైట్ కలర్ని వేసి మొత్తం ఎనిమిది వరుసలకు లేయింగ్ చేశారనమాట. ఇది కూడా బాగా ఫాస్ట్ మూమెంటే, రన్నింగ్లోనే ఉంటుంది. టూ బై ఫోర్ ఇప్పుడు రీసెంట్గా మ్యాక్సిమం మార్కెట్లో బాత్రూమ్కి వేస్తున్నారు, వాష్ ఏరియాలోకి వేస్తున్నారు, at the same time office పర్పస్లో బ్యాక్ సైడ్ వేస్తున్నారు. ఇంకా దీన్ని ఇలా కాకుండా మధ్యలో వచ్చేసి బార్డర్ గోల్డ్ బార్డర్ లాగా పెట్టేసి ఎపాక్స్ తోటి ఫామ్ చేసేసి నీట్గా లేయింగ్ చేస్తున్నారు. ఎంత వరకైనా మ్యాక్సిమం లేయింగ్ చేసుకుంటూ పోతున్నారు. ఎంత కాస్ట్ అయినా సరే ఎఫర్ట్ పెడుతూ ఉన్నారు మార్కెట్లో. ఇలా వేసుకుంటే ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది, లుక్ చాలా బాగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మార్కెట్ సిరామిక్స్ బాడీ నుంచి విట్రిఫైడ్ బాడీ కన్వర్ట్ అయింది. చాలా బాగా రిచ్గా లుక్ వస్తుంది. ఇక్కడ మీకు అవకాశం ఏంటంటే ఎంవీఎస్లో వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే ఆల్రెడీ మన బాత్రూంలో లేయింగ్ చేసిన తర్వాత, అంటే ఆఫ్టర్ కొని మనం లేయింగ్ చేసుకున్న తర్వాత ఎలా ఉండబోతుందో టైల్ని మాత్రమే ముందుగానే వీళ్ళు ఇలా డిస్ప్లే పెట్టి చూపించారనమాట. అందుకని చెప్పేసి మనకి కన్ఫ్యూజ్ ఉంటుంది. సపోజ్ వీళ్ళు ఇచ్చే కాంబినేషన్ మనకి ఇంటికాడ సెట్ అవుద్దా లేదా అనే డౌట్ పడకుండా ఇక్కడ పెట్టి చూపి ఇక్కడ పెట్టి లేయింగ్ చేసి చూపించడం వల్ల ఆటోమేటిక్గా మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఓకే, మన ఇంట్లో బాత్రూమ్కి వేస్తే ఇలాగ వస్తుంది, వాష్ ఏరియాలోకి వేస్తే ఇలాగ వస్తుంది, ఆఫీస్ రూమ్లో వేస్తే ఇలాగ వస్తుంది, కిచెన్ రూమ్లో వేస్తే ఇలాగ వస్తుంది అని చెప్పేసి ఏ ప్లేస్లో ఎలా వేసినా సరే ఇది చూస్తూ పోతే లుక్ నీకు అర్థమైపోయేసి మ్యాక్సిమం ఈజీగా మైండ్లోకి కన్వర్ట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ చాలా ప్లాన్డ్గా ముందే మనకి మన బాత్రూంలో లేయింగ్ చేస్తే ఎలాగుంటుందో అనే దానికోసం ముందే దీన్ని వీళ్ళు ప్లాన్ చేసేసి లుక్ చూపించారనమాట. అందుకని చెప్పేసి ఇలా ఇలా లేయింగ్ చేస్తే చాలా అద్భుతంగా వస్తుంది, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం చూస్తున్నాము టూ బై ఫోర్లో ఎనదర్ కాన్సెప్ట్ అనమాట. ఇదేంటంటే gold concept, light and dark concept hundred percent. ఇవేంటంటే మూడు గోడలనేమో లైట్ తోటి ఫామ్ చేసేసి మనం ఎక్కడైతే వాష్ షవరింగ్ పాయింట్ వస్తుందో, వాష్ బేసిన్ పాయింట్ వస్తుందో ఆ ప్లేస్లో డార్క్ తోటి మొత్తం లేయింగ్ చేశారనమాట. ఆ పాత రోజుల్లో ఇలాగా పెయింట్ని లేయింగ్ చేసేవాళ్ళు. పెయింట్ కాలక్రమేణా తగ్గిపోతూ టైల్స్కి మార్కెట్ వచ్చేసింది కాబట్టి ఇలా కూడా లేయింగ్ చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం పెద్ద స్పేసియస్ ఉన్న బాత్రూంలో కనుక ఇలా లేయింగ్ చేస్తే లైట్ హైలైట్ తోటి కనుక చేస్తే చాలా లుక్ వస్తుంది. మీరు చూడొచ్చు అనమాట. అంటే లేయింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మన బాత్రూమ్ని ఇక్కడ ఈ వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాము స్టెప్ టైల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మ్యాక్సిమం తక్కువ ఖర్చులో లేయింగ్ చేసుకునే వాళ్ళకి గ్రానైట్కి వెళ్తుంటారు. మామూలుగా ఎక్కువగా ఎఫర్ట్ పెట్టేవాళ్ళు, తక్కువ ఖర్చులో ఎఫర్ట్ పెట్టేవాళ్ళు ఏంటంటే ఈ టైల్స్కి వస్తుంటారు అనమాట. ఇది కూడా ఫుల్ బాడీ అయితే చాలా లుక్ వస్తుంది. లైట్ కలర్ తోటి మనం ఒకవేళ పైకి ఎక్కేటప్పుడు గ్రిప్ కోసమేమో ఇలా డాట్స్ లాగా ఇస్తారు. రేజర్ వచ్చేసి ఇలాగ అదే సేమ్ కలర్ ఇచ్చేస్తారు. ఆల్రెడీ కట్ చేసి మరీ పంపిస్తారు. ఇందులో సైజెస్ వచ్చేసి three feet, three and half feet, four feet దాకా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఇవి ఏవైనా సరే కొద్దిగా ఆర్డర్ ఇచ్చేసి తెప్పించుకోవాల్సి వస్తుంది. ముందే కావాలంటే కలర్స్ ఎక్కువగా కావాలంటే ఎక్కువగా ఏంటంటే ఈ స్టెప్స్కి పర్పస్కి గ్రానైట్ ఎక్కువ వాడుతుంటారు, టైల్ కూడా ఎక్కువ వాడుతుంటారు కాబట్టి తక్కువ మోడల్సే ఉంటాయి మన మనకు అందుబాటులో. అయినా సరే ఇవి కనుక లేయింగ్ చేస్తే చాలా అద్భుతమైన లుక్ వస్తుంది. సేమ్ కలర్ కోసం మామూలుగా లేబర్ కూడా కొద్దిగా అప్ అండ్ డౌన్ కట్ చేసుకోకుండా కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి లేయింగ్ తోటి వచ్చేస్తుంది. ఇది చాలా నీట్గా వస్తుంది. చూడండి మీరు స్టెప్ టైల్ని.
ఇప్పుడు దాకా కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు మనకి దగ్గర ఉన్నటువంటి మోడల్స్ మొత్తం ఎంవీఎస్లో ఉన్న మోడల్స్ మొత్తం మీకు వీడియోలో చూడొచ్చు, చూద్దురండి. ఇది చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్ళిపోయింది మార్కెట్లో. ఇది ఏంటంటే గ్రే కలరు, లైట్గా గోల్డ్ కలరు జాయ్ కలవడం వల్ల, అందుట్లోనూ ఇది ఎండ్లెస్ సిరీస్ అవడం వల్ల మన ప్లేస్ ఎండ్ అవ్వాలి కానీ ఈ ఇది లేయింగ్ చేస్తే ఎండ్ అనేది లేకుండా కంటిన్యూషన్గా జాయ్ ఫామ్ అవుతూ పోద్ది కాబట్టి ఇది చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్తుంది. అలాగే మ్యాట్ సిరీస్ అనమాట. ఇది మ్యాట్ సిరీస్లో లైట్ ఐవరీ కలరు, దీన్ని కూడా వాష్ ఏరియాలో, వరండాల్లో, అట్ the same time పంచలో కూడా ఏదైనా కొద్దిగా ఏజ్డ్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా దీన్ని ఇలాంటి దాన్ని బాగా లైక్ చేస్తుంటారు అనమాట. ఇంకోటి చూడొచ్చు, వైట్ వైట్లో బ్లూ గ్లిట్టర్ కలర్ పెట్టేసి లేయింగ్ చేస్తే ఎలివేషన్ కనుక ఇలా కనుక మనం లేయింగ్ చేసుకుంటే చాలా అద్భుతమైన లుక్ వస్తుంది. ఇప్పుడు ప్రతిదీ మీరు చూడొచ్చు ఎంత బాగుందంటే అసలు ఇలా వెయ్యాలంటే చాలా ఇటాలియన్ మార్బుల్ లుక్ వచ్చేసి చాలా అద్భుతంగా వస్తుంది అనమాట దీన్ని కనుక లేయింగ్ చేస్తే. Next model light matte colour అనమాట. ఇది చాలా బాగా వస్తుంది, కానీ ఇది ఎక్కువ మంది లైక్ చేయరు అనమాట. ఇది ఎప్పుడైనా మన మార్కెట్లో మ్యాక్సిమం ఫాస్ట్ మూమెంట్ ఏమైనా అంటే గ్లాసీ కలరే వెళ్ళిపోతుంటుంది అనమాట. మ్యాట్ కలర్ ఇదంతా చూడొచ్చు మనం. ఇవన్నీ టూ బై టూలో టూ బై టూలో మ్యాట్ మ్యాట్ కలరు. ఇవన్నీ కూడా ఫ్లోరింగ్, వాష్ ఏరియాలో, ఎలివేషన్ ఎక్కడ పట్టినా లేయింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఎక్కడ చేసినా లుక్ చాలా అద్భుతంగా వచ్చేస్తుంటుంది. కొన్ని కొత్త వీడియోల కోసం మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వస్తున్నాను నేను, ఒక్క నిమిషం.
Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shoppe, Vippagunta road, Kandukur.